Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు thalliki vandanam పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి గతంలో ammavodi పథకాన్ని అమలు చేసేవాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత thalliki vandanam అనే పేరుగా మార్చడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే, thalliki vandanam pathakam ఖచ్చితంగా అమలు చేస్తాం, మంత్రి నిర్మల కీలక వ్యాఖ్యలు అంటూ నోటిఫికేషన్. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయింది. ఈ క్రమంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై సీఎం చంద్రబాబు ప్రత్యేక ఫోకస్ అయితే పెట్టారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. దీంతో తాజాగా thalliki vandanam పథకంపై మంత్రి నిర్మలా రామానాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన హామీ ప్రకారం thalliki vandanam పథకాన్ని అమలు చేస్తామని మంత్రి నిర్మలా రామానాయుడు స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకు ammavodi పథకాన్ని అమలు చేశారు. ఇప్పుడు రెండు మూడు నెలలకే అమలు చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అని చెప్పి తక్కువ డబ్బులు ఇచ్చి మోసం చేశారని చెప్పారు. వైసీపీ పాలనలో ఐదేళ్లలో ఒక ఏడాది పథకాన్ని అమలు చేయలేదని ఆయన విమర్శించారు. సో ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి గతంలో జగనన్న ammavodi పథకాన్ని అమలు చేసేవాళ్ళండి. అయితే ఈ పథకాన్ని మొదట్లో పదిహేను వేల రూపాయలు అయితే జమ చేసేవారు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో. అయితే మనకు తరువాత చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయలు తగ్గించి స్కూల్ నిర్మాణ ఖర్చుల కోసం, టాయిలెట్ మెయింటెనెన్స్ ఖర్చుల కోసం అయితే రెండు వేలు తగ్గించి పదమూడు వేల రూపాయలు జమ చేసేవారు. అయితే మనం చూసుకున్నట్లయితే నిజంగానే ఒక సంవత్సరం డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో thalliki vandanam సంబంధించిన పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. గతంలో ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకం అయితే వర్తించేది. అయితే ఇప్పుడు ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా ఆ ఇంట్లో అంతమందికి ప్ర అంతమందికి thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ పథకాన్ని అమలు చేస్తాము. అయితే గతంలో మనకు తొమ్మిది నెలలకైతే పథకం అమలు చేశారు. ఇప్పుడు ఈ పథకాన్ని తొందరగా అమలు చేయలేదు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారని మంత్రి నిర్మలా రామానాయుడు గారు అయితే వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఈ పథకాన్ని ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు అలాగే విద్యార్థుల యొక్క తల్లులు కూడా ఎదురు చూస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching friends. Thank you.